అరే బాబు విద్యాసాగర్, వాక్యం కోసం మాట్లాడుతుంటే పర్సనల్ విషయాలు మాట్లాడుతున్నావు ఏంట్రా నాయన? దొంగల ముఠ. రే, మీకు దమ్ముంటే, ధైర్యం ఉంటే, వాక్యంలో నిజమైన సత్తా నీకు కలిగి ఉంటే రా, నీ బ్యాచీతో నువ్వు రా. సమయం చోటు నువ్వు చెప్పు. నేను చెప్పేది అబద్ధమని పది మందిలో నిరూపించరా సవట. నన్ను నేనుగా మీకు సేవకుడిగా ఉండిపోతాను. మీరు కూర్చోమంటే కూర్చుంటాను, నిలబడమంటే నిలబడతాను రా సవట ఎదవల్లారా. వాక్యం మాట్లాడకుండా పర్సనల్ విషయాలు మాట్లాడతారేంట్రా అంటే, ఈడు ఏమి మాట్లాడలేడు, సాధు జంతువు అయిపోయాడు అనుకుంటున్నావేమో. నువ్వు ఎంక్వైరీ సరిగా చేయలేదురా ఎదవా. నాది కట్టమూరు. కట్టమూరులో నూతాటి Kishore Kumar కాదురా, నూతాటి మర్యాదాస్. అడుగు, గట్టిగా అడుగు, చెప్తారు. లేదంటే పిఠాపురంలో రథాలపేట కట్టమూరు దాసు అని అడుగు, చెప్తారు. రే సవట ఎదవల్లారా, వాక్యం తెలియకుండా దేవుని యొక్క ప్రజలైన ఇశ్రాయేలీల గ్రంథం తోరా అని పేరు పెట్టి క్రైస్తవుల కన్నా దారుణంగా ఉన్నారు కదరా. మనుషులను రెచ్చగొడతావా? చూస్తావా? మీకు సత్తా ఉంటే గనక నన్ను ఓడించండి రా అని ఎన్నోసార్లు చెబుతున్నాను. వాక్యమా తెలీదు, పిల్లకాకి నీకేం తెలుసురా? నేనంటే ఏంటో ఎస్ఎం నాయుడు గారు ఉన్నారు, ఎల్లు, బతికే ఉన్నాడు, అడుగు. ఇంకా తెలియాలంటే జిత్తులు మారి నక్క ఒకడైనటువంటి ఉన్నాడుగా వైజాగ్లో, ఆడినడుగు, తెలుస్తుంది నేనంటే ఏంటో. పనికి మాలి ఎదవా. రే విద్యాసాగరు, నీకు నిజంగా రోషం పౌరుషం ఉంటే, వాక్యంలో సత్తా ఉంటే స్థలం చెప్పి టైం చెప్పు, నేను వస్తాను. లేదంటావా నేను స్థలం చెబుతాను, నేను సమయం చెబుతాను, రారా. దొంగలాగా మెసేజ్లు పెట్టి పారిపోవడం కాదురా సన్నాసెదవా. నేను లేకుండా లేని గ్రూపులో నా కోసం మాట్లాడడం కాదురా సన్నాసుడా. రే నీకు ఈ మాట చాలా చిన్నదిరా మాట్లాడడానికి. లేదంటావా పర్సనల్ విషయాలు కక్షలుంటే కనుక స్థలం చెప్పురా, కొట్టేసుకుందాం. కొట్టేసుకున్న తర్వాత వాక్యం కోసం మాట్లాడదావురా పనికి మాలోడా. రే నేను పడుకుంటున్నానా పడుకుంటున్నా సింహాన్ని లేపొద్దు రోయ్. నా కోసం పూర్తిగా తెలియక మాట్లాడుతున్నావు. నాకే కాదు, నువ్వు చాలా మందికి ఎటకారంగా మాట్లాడుతున్నావు రా నాయనా. నా వల్ల కాదురా, ఇంకొకటి వల్ల ఎవడ వల్ల అయినా దెబ్బలు కాసేస్తావు. నీకు దెబ్బన్నా మాటన్నా భయం లేదు, దేవుడన్నా భయం లేదు. ఎందుకంటే ఇశ్రాయేలీల గ్రంథాన్ని అడ్డం పెట్టుకుని దొంగలు దొంగలు ముఠా నాయకులుగా మీరు చలామణి అయిపోతున్నారా శాపగ్రస్తుల్లారా. మీ జీవితాలు మీకు సరిగా లేవు, నా కోసం మాట్లాడతావురా. దేనికైనా సిద్ధం, కొట్టుకోవడానికైనా వాక్యంలో విషయాలు మాట్లాడడానికైనా నేను సిద్ధంగా ఉన్నాను. నువ్వు సిద్ధమా ఎదవా? ఎంత ధైర్యం ఉంటేనే కానీ మెసేజ్లు పెట్టి పారిపోతావేట్రా కొజ్జ ఎదవా, సన్నాసి ఎదవా. నీకు రోషం ఉంటే రా. విశాఖపట్నంలో బీసీ రోడ్డుకు వచ్చి కరాటీ కిషోర్ అంటే చెప్ అడుగు చెప్తారు. ఎదవ కానా. కట్టమూరులో నూతాటి మర్యాదాసని అడగరా చెప్తాడు ఎదవా. లేకపోతే నువ్వు అడ్రస్ చెప్పరా నేను వస్తాను. చెప్పానుగా, పోయినసారి పోనీలని వదిలేశాను. నీకు దమ్ముంటే రారా అని చెప్తుంటే రావేంట్రా సన్నాసుడా. వాక్యంలో సత్తా లేక పర్సనల్ విషయాలు మాట్లాడతారా? రేయ్ ఇదే మీకు ఫైనల్ వార్నింగ్. నువ్వు నన్ను టచ్ చేసావు, నీకు నిద్ర లేకుండా పోతా చూడు. నీవు బయటికి రాకుండా ఎన్నాళ్ళు దాక్కుంటావో నేను చూస్తాను. ఇదే నీకు రాసుకొని పెట్టుకో.
ఈ వాయిస్ రికార్డు విన్న సహోదరులారా, నిజంగానే నన్ను చాలా ఇబ్బందులు పెడుతున్నారు వీళ్ళంతా. సత్యాన్ని చెప్పకుండా ఆపుతున్నారు నా పర్సనల్ విషయాలు చెబుతూ. వాక్యం నిరూపించడం చేతకాక నా పర్సనల్ విషయాలు మాట్లాడి నేను చెప్పే దేవుని యొక్క సత్య వర్తమానాన్ని నిలపడానికి, ఆపేయడానికి అనేక మంది పూనుకుంటున్నారు. వీళ్ళలో ఇతనొకడు. నా దగ్గర ఆధారాలు ఉన్నాయి.